హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను బాంబే కరాచి హల్వా అయితే చేయబోతున్నానండి. ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈ హల్వాని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నోట్లో వేసుకోగానే కరిగిపోతుందన్నమాట. అంత బాగుంటుంది ఈ హల్వా. ఈ హల్వాని ఎలా చేయాలో నేను పర్ఫెక్ట్గా చెప్తానండి. నేను చెప్పిన విధంగా ఫాలో అయిపోండి, ఓకేనా? ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనండి? మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please like the video. అలాగే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మనం ఈ స్వీట్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి, ఓకేనా? ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ఒక కప్పునైతే కొలతకి తీసుకోండి. ఈ కప్తో ఒక కప్పు కార్న్ఫ్లోర్ అయితే తీసుకోవాలండి. 1 కప్ కార్న్ఫ్లోర్ ఒక బౌల్లో అయితే వేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఈ కప్పు కార్న్ఫ్లోర్ వేసేసుకుని కొన్ని వాటర్ అయితే ఒక కప్పుకి 2 కప్స్ వాటర్ అండి. ముందుగా 2 కప్స్ వాటర్ వేసి ఈ పిండినంతటిని కూడా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేయండి. తర్వాత కార్న్ఫ్లోర్ ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో 1 కప్ కార్న్ఫ్లోర్కి 2 కప్స్ షుగర్ అండి. 2 కప్స్ షుగర్ అయితే తీసుకోవాలండి. తీసుకుని ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకోండి. పావు కప్పు వాటర్ వేసుకుని పంచదార అయితే కరిగిపోయే వరకు కూడా ఇలాగా కలుపుతూ అయితే మరిగించుకోవాలండి. పంచదార అనేది మనకి ఉండలు కట్టకుండా అంటే గడ్డల్లా అయిపోతుందండి మీరు కలపకుండా ఉంటే గనక. చూసారా, ఇలా కలుపుతూ ఉండగా ఈ పాకం అయితే కరిగిపోయిందండి, పాకంలాగా అయ్యింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. కొన్ని వాటర్లో మిక్స్ చేసుకుని ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి స్వీట్ అనేది మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ని అయితే ఒకసారి మళ్ళీ కలుపుకుని వేసుకోండి, లేకపోతే పిండి అనేది అడుగున ఉండల్లా ఉండిపోతుంది అనమాట. పైన వాటర్ అనేవి పడతాయి. ఒకసారి కలుపుకుని వేసుకొని ఇలాగా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇవి అనేవి ఉండలు కట్టేస్తుంది కలపకపోతే కనుక. ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలండి. చూసారండి, ఉండలు కడుతుంది. ఇది మరిగే కొద్దీ ఉండలు కడుతుంది. సిమ్లో పెట్టుకుని జాయిగా కలుపుకోండి. ఇక్కడ నాకు విస్కర్తో అయితే ఈజీగా ఉందని విస్కర్తోనే కలుపుకున్నానండి నేను. మీరు గట్టితో అయినా కలుపుకోవచ్చండి, ఓకేనా?
ఇలాగ దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండండి. దీంట్లోనే ఒక పావు కప్పు వరకు నెయ్యి పడుతుందండి. ఇది మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. చూసారా, నెయ్యి అనేది కరుగుద్ది. కరిగి ఈ మిశ్రమం అనేది ప్యాన్ నుంచి సెపరేట్ అయిద్దండి. చూసారా, మళ్ళీ రెండోసారి కూడా కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇలా నెయ్యి అనేది వేసుకుంటూ కలుపుకోండి. లాస్ట్గా కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ముందుగా నేను జీడిపప్పు, బాదం పప్పునైతే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా ఈ మిశ్రమం అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయింది చూసారండి. ఇలాగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కూడా మనం నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉండండి బాగాను. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి. చూసారా, ప్యాన్ నుంచి అయితే పూర్తిగా సెపరేట్ అయిపోయింది మనకి స్వీట్ అనేది ఇంకా రెడీ అయిపోయిందండి. ఈ బాంబే కరాచి హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే అతి తక్కువ సమయంలో ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు స్వీట్ అడిగినా లేదంటే ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అప్పటికప్పుడు స్వీట్ పెట్టాలన్నా ఇలా చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెకి ఇలాగా నెయ్యినైతే రాసుకోండి. నెయ్యిని అప్లై చేసుకుని ఈ మిశ్రమం అనేది ఈ గిన్నెలో అయితే వేసేసుకోండి. నేను ఒక బాక్స్ లాంటిది తీసుకున్నానండి, దాంట్లో అయితే అది వేసేసాను. వేసేసి పైన ఫ్లాట్గా ట్యాప్ చేసుకోవాలండి. మొత్తం ఫ్లాట్గా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలండి. మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్సే వేసుకోండి. ఇలా ఎడ్జెస్ కూడా బాగా కవర్ చేయండి. ఒక 1 or 2 hours అయితే ఉన్నదనుకోండి, ఇదంతా కూడా చల్లారిపోద్దండి. చల్లారిన తర్వాత ఈ స్వీట్ని అయితే డిమోల్డ్ చేయండి. అంతకన్నా ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. ఓకేనా? ఇలాగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నవే కొన్ని పక్కన పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకోవాలి. ఇప్పుడైతే డిమోల్డ్ అయిపోతుందండి. చూసారా, ఇది అనేది చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు మనం పీసుల్లా కట్ చేసేసుకుని అయినా డిమోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు నార్మల్గా డిమోల్డ్ చేసేసిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చండి. ఎలా అయినా వచ్చేస్తుంది అనమాట. ఈ స్వీట్లో అయితే మీకు ఆ డౌట్ అవసరం లేదు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వచ్చే స్వీట్ అండి ఇది. చూసారు, ఇప్పుడు డిమోల్డ్ చేస్తున్నాను చూడండి, ఎంతో చక్కగా అయితే డిమోల్డ్ అయిపోయింది. చూసారా, స్వీట్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలాగ అన్ని పీసులు కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఎంతో పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి స్వీట్ రెసిపీ అనేది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బయట దొరికేదానికంటే ఇంకా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలాగా స్వీట్ అయితే చేసేసుకోండి. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను.